పలుగురాల పాటలు పలుగురా. మరి మహిళలందరికీ స్వాగతం, సుస్వాగతం. సాంగ్ పెట్టు. ఓకే, ఆ సాంగ్ ఆపేసి బతుకమ్మ పాటలే పెట్టు.
వెంకన్న గారు స్టేజ్ మీదకి రాగలరు. అదేవిధంగా.
అన్యథా భావించద్దు, ఆ కొంచెం అటు ఇటు కావచ్చు, పెద్ద మనసుతో స్వీకరించాలని కోరుతున్నాం. వారి సేవ వల్లనే ఇలా ధనమైసమ్మ తల్లి అప్రతిహతంగా వెలుగుతూ ఇలా వారి ఆశీస్సులు మనకు అందుతున్నాయి. చప్పట్ల ద్వారా, కళ ద్వారా ద్వారా వీళ్ళకి ఒకసారి శుభాకాంక్షలు. జీతం తీసుకోకుండా ఇలా వారు సేవ చేస్తున్నారు. వారికి మనం ఆ చప్పట్లతోటి వాళ్ళకు మనం చేయాలి.
దేవాలయం మోదుగుల వానక్క కూడా మరి సేవా కార్యక్రమంలో మరి ఒక చిన్న క్లాస్ క్లాస్ ఒకటండి. మీ పేరు తెలియదమ్మా, వేదిక మీకు రామ్మా. గీసగోని అనిత గారికి కూడా మరి ఇక్కడ చిరు సత్కారం జరుగు. మరి అక్కడ అనిత గారు సేవలు ఫస్ట్ నుంచి ఉన్నాయి. మరి వారికి ఆ ధనమైసమ్మ ఆశీస్సులు ఎల్లవేళ నిండుగా మెండుగా ఉండాలని కోరుతున్నాం. బతుకమ్మ సేవలు అందించిన యాద కొని ఇక్కడ సేవలు అందించిన మరి శోభన మరి అధ్యక్షుల గారు తోట సంధ్యారాణి గారు పదవి ఒక మంచి పట్టు చీర యాదవారి కుటుంబంకు మరి సెకండ్ ప్రైజ్ అంది.
ఫోటో తీసుకోరా? అక్కడ మా సీసీ కెమెరాలు ఉంటాయి. అంగరంగ వైభవంగా జరిగిన మరి ధనమైసమ్మ దేవస్థానం.
శుభాకాంక్షలు మీ అందరికీ ఇవ్వాలి. ఇవాళ బతుకమ్మ ఆడుతున్నామంటే కారణం గతంలో మనకు వెనకట ఒక మసూసి లాంటి మాయరోగాలు వచ్చినప్పుడు అని చెప్పేసి మన పర్వతగిరి మండలం చౌలపల్లి గ్రామంలో ఇది పుట్టింది. వరంగల్ కీర్తి ప్రతిష్టలు కలిగేలా ఈ రోజు బతుకమ్మ పుట్టింది. మనం చాలా గర్వకారణంగా ఫీల్ కావాలి. ఆ గర్వకారణంగా ఫీల్ అవుతూ వరంగల్ ప్రతిష్టలు, వరంగల్ పుట్టినది ఇలా తెలంగాణకే ప్రామాణికంగా మారిన ఈ బతుకమ్మను మీరు ఎంతో శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు ఆడుకోవాల్సిన కోరుతున్నాను.